క్షేత్ర మహత్యం అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
కాశీ క్షేత్రము, క్షేత్ర మహత్యం.
అవును.
మరి శివుడు ఇక్కడ కూడా ఉన్నాడు కదా, మళ్ళీ అక్కడ దాకా ఎందుకు పోవాలి?
హ్మ్.
నిగ్రహం లేనివాడు విగ్రహం దగ్గరికి వెళ్తాడు, నిగ్రహం ఉన్నవాడు తాను ఎక్కడున్నా భగవంతుడు చూడగలుగుతాడు. ఆ స్థాయిని సాధన ద్వారా సాధించుంటాడు ఇతను.
వాస్తవం.
భక్త రామదాసుకి రాముడే పోయి డబ్బులు కట్టడం మన చరిత్ర ఉంది.
హ్మ్. హ్మ్.
మరి మిగిలిన వాళ్ళకి ఎందుకు పోలేదు? రాముడు భజన ఎంతమంది చేయలేదు? ఎందుకు రప్పించుకోలేకపోయారు?
అవును. హ్మ్.
ఆ నిగ్రహాన్ని అసలు సాధించాడు.
ఓకే.
మరి అందరికీ అది సాధ్యమైతే మీరు అన్నది సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
అది సాధ్యం కానప్పుడు క్షేత్ర మహత్యం. ఇప్పుడు గోశాల ఉంటుంది, గోశాల దగ్గర అత్యద్భుతమైన శక్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆడ ఒక్కసారి మంత్రం చెప్తే వంద సార్లు చెప్పిన ఫలితం వస్తుంది.
హ్మ్.
గోశాలలో మంత్రోపదేశం తీసుకుంటారు, గోశాలలో అక్షరాభ్యాసం చేసుకోవచ్చు, గోశాలలో సాధన చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
గోవు ముక్కోటి దేవతల నిలయం.
అవును.
మరి ఆ గోశాల ఉందంటే అదొక క్షేత్రమే లెక్క,
హ్మ్.
ధర్మదేవత క్షేత్రం అది. కాబట్టి ఆ యొక్క స్థాన బలం అందుకు.
బలం. ఓకే.
కాబట్టి మనం ఇంట్లో పెట్టుకొని అపరిశుభ్రంగా అపరిపక్వమైన మాటలతో స్వార్థాలతో, మనిషి స్వార్థపరుడు, నరజాతి సమస్తం పరడి పరపీడన పరాయణం.
హ్మ్. అవును.
మరి ఇంత అద్భుతమైనటువంటి దేవతా శక్తి యొక్క స్వరూపాన్ని ఇక్కడ పెట్టుకొని ఉండడం వల్ల అది మెమరీ కార్డ్ అని చెప్పాను.
హ్మ్.
మనం ఏం చెప్పినా లాగేస్తూ ఉంటుంది అది.
హ్మ్. ఓకే.
ఒకప్పుడు పోయి అలా భరించలేకుండా శివలింగాలను నీళ్ళలో వదిలేసేవాళ్ళు. ఈ మధ్యకాలంలో చాలా చోట్ల చాలామంది శివలింగాలు దొరుకుతాయి. అలా ఎప్పుడో పూర్వీకులు వదిలేసిన లింగాలు.
హ్మ్.